To tarot divine messages. Dear viewers, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు అస్సలు తెలియకూడదని చెప్పి మీ నైబర్స్ ఒక ఐదు విషయాలను ఏం తెలియకూడదు అనుకుంటున్నారు అనేది చూద్దాం, ఓకేనా? మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు తెలియకూడదు అనుకుంటున్న ఐదు విషయాలు ఏంటి అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను, ఓకేనా? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియకూడదు అని అనుకున్న ఐదు విషయాలు ఏంటి? ఎస్, మీ దగ్గర మనీ లేకుండా చేసి, ఫైనాన్షియల్గా తినడానికి కూడా లేకుండా చేసి మీకు మీరే తప్పుకునేలా చేయాలని ఆలోచనలతో ఉన్నారంట. ఆ విషయం మీకు తెలియకూడదు అనుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్ విషయంలో తెలియకూడదు, మన కలెక్టివ్కి తెలియకూడదు అనుకుంటున్న ఏంటి? ఒక పర్సన్ దారి చూస్తున్నారంటండి, యంగ్ పర్సన్, అది హోమ్ పర్సనే. ఆ పర్సన్ మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నాడు, మీరు బాగుంటే అతను చూడలేకపోతున్నాడు అండ్ మీ మీద జలస్తో ఉన్నాడు అన్న అన్న విషయం మీకు తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. తనకు ఆల్రెడీ కావాల్సినంత మనీ ఉందండి, బట్ అయినా సరే వాళ్ళు మీ దగ్గరికి దారి చూస్తున్నారు, మీ దగ్గరికి రావడానికి ఎలాగైనా సరే మీ జీవితాన్ని తలకిందులు చేయడానికి అన్న విషయం మీకు తెలియకూడదు అనుకుంటున్నారంట. ఎస్, పాస్ట్ పర్సన్ మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారు కానీ వాళ్ళకి దారి లేదు అన్న విషయం మీకు తెలియకూడదు అనుకుంటున్నారంట. అంటే వాళ్ళు వస్తామని అనుకుంటున్నారు కానీ కావాలనే రావట్లేదన్న భ్రమలో మీరు ఉండాలి. లేదా వాళ్ళ ఏరియా బిజీగా ఉన్నారు, లేదా తర్వాత వస్తారు, తర్వాత మాట్లాడతారన్న భ్రమలో మీరు ఉండాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంటండి. వాళ్ళకి అసలు దారే లేదు మీ లైఫ్లోకి రావడానికి అన్న విషయం వాళ్ళకి తెలుసు, బట్ ఆ విషయం అనేది మీకు తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి తెలియకూడదు అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాస్తున్న విషయం ఏంటి? వాళ్ళంతమంది కలిసినా సరే మీ లైఫ్లో మీకు డబ్బులు రాకుండా మీకు ఇబ్బంది కలిగేలా చేయలేకపోతున్నారు అన్న విషయం మీకు తెలియకూడదు అనుకుంటున్నారంటండి. చాలామంది ఉన్నారండి కొలాబరేషన్ ఇక్కడ, బట్ అంతమంది కలిసినా సరే మీకు ఏదైతే మనీ బ్యాలెన్స్ ఉందో అది లేకుండా చేయలేకపోతున్నారు అన్న విషయం మీకు తెలియకూడదు అనుకుంటున్నారు. అలాగే వాళ్ళు ఎన్ని పనులు చేసినా సరే వాళ్ళ దగ్గర డబ్బు నిలవట్లేదు, ఇలా పాడేసుకుంటున్నారు వాళ్ళ కిందకి, వాళ్ళు డబ్బు సంపాదించుకోవట్లేదు. బట్ మీరేంటి అంటే వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు ఇలాంటి పనులు చేసి అలాంటి పనులు చేసి అని మీరు అనుకుంటారు కదా, ఆ భ్రమలో మీరు ఉండాలి. కానీ నిజానికి ఏంటంటే వాళ్ళు ఎంతమందితో చేతులు కలిపినా వాళ్ళకి డబ్బులు రావట్లేదండి. వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా సరే వాళ్ళ డబ్బులు పోగొట్టుకోవడమే తప్ప వాళ్ళ దగ్గరికి డబ్బులు రావట్లేదు. ఆ విషయం మీకు తెలియకూడదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంటండి.
ఇంకా చెప్పండి ఏంజల్, మన కలెక్టివ్కి తెలియకూడదు అనుకుంటున్న విషయాలు ఏంటి? ఎలాగన్నా సరే మిమ్మల్ని వెన్నుపోటు వేసి మీకు మీ పరువు లేకుండా చేయాలి, మీకు పరువు మీ పరువు తీయాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్న విషయం ఎవ్వరికీ తెలియకూడదు, మీకు కూడా తెలియకూడదు అనుకుంటున్నారంట. మీకు తెలిసిపోయింది. ఇంకా డీటెయిల్గా చూద్దామండి. Angel nine of pentacles reverse, దాని అర్థం ఏంటి angel? Nine of pentacles reverse, integration. మీకు డివైన్ సపోర్ట్ ఉంది అన్న విషయం మీకు తెలియకూడదంట. మీకు డివైన్ కాపాడుతున్నారు, మీ డివైన్ని దాటి వాళ్ళు ఏమి చేయలేకపోతున్నారు, ఏ విధంగా కూడా ఏమీ చేయలేకపోతున్నారు అని. ఎస్, మీరు ఖచ్చితంగా ఉంటారు, మిమ్మల్ని తప్పించడం చాలా కష్టం. అండ్ మీకు డివైన్ ప్రొటెక్షన్ ఉంది, చాలా హెవీగా ఉంది. వాళ్ళు నాలుగు వైపుల నుంచి మిమ్మల్ని కాపాడుతున్నారు, మీ దగ్గరికి ఎవరిని రానివ్వట్లేదు అన్న విషయం మీకు తెలియకూడదు. అలా తెలిస్తే మీరు ద మీరు ఇంకా దర్జాగా ఉండిపోతారు, ధైర్యంగా ఉంటారు అన్న అనేసి వాళ్ళు మీకు డివైన్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉంది అని చెప్పి మీకు ఏ రకంగా కూడా తెలియకూడదు అనుకుంటున్నారంట. మీకు ఆల్రెడీ ఏంజల్ మెసేజెస్లో చెప్పేస్తున్నారు, ఇండికేషన్స్ చూపిస్తున్నారు, నెంబర్స్లో చూపిస్తున్నారు, ఏంజల్ నెంబర్స్లో చూపిస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎవరా king of pentacles? King of pentacles ఎవరు? ఎస్, మీ ఇంట్లో వాళ్ళండి, టాక్సిక్ బ్రదర్ ఫిగర్. వాళ్ళు ఎలాగైనా సరే మీ లైఫ్కి, మీ కెరియర్కి ఏదైతే లైఫ్ పాత్ ఉందో దానికి మీరు రీచ్ అవ్వకూడదని చెప్పి అనుకుంటున్నారంట. మిమ్మల్ని ఇలా ఈ విధంగా ఏడిపించేద్దాం అనుకుంటున్నారంట. బట్ వాళ్ళు ఏడిపించలేకపోతున్నారు అన్న విషయం మీకు తెలియకూడదు. వాళ్ళు ఏదో క్రియేట్ చేసేస్తున్నారు మీ వెనకాల, దానివల్ల మీరు బాధపడిపోతున్నారు అన్న భ్రమలోనే మీరు ఉండాలి తప్ప వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారో అది జరగట్లేదు అనే విషయం మీకు తెలియట్లేదు, తెలియకూడదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్, బ్యాక్ స్టాంప్ ఏంటి? ఏ విషయంలో బ్యాక్ స్టాంప్? మీరు డివైన్ ప్రొటెక్షన్లో డివైన్ మిమ్మల్ని గైడ్ చేస్తుంటే మీరు ముందుకు వెళ్తూ ఉన్నారు కదండి. సో మీరు ఈ ప్రాసెస్లో ఏంటంటే చాలా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకున్నారు, మీకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో మీరు అనుకున్న దానికంటే చాలా స్ట్రాంగ్ అండ్ చాలా ఎమోషనల్ ఎమోషనల్ అయినప్పటికీ కూడా ఎమోషన్స్ని కంట్రోల్ చేయడంలో మీరు చా మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో మీకు బాగా తెలుసు అన్న విషయం మీకు తెలియకూడదు. మీరు చైల్డిష్ అంటే చిన్నపిల్లల్లాగా బిహేవ్ చేస్తారు అనే భ్రమలోనే మీరు ఉండాలి. అలా భ్రమలో ఉంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. దేనికి ఏంజల్, దేనికి దారి లేదు? Past person కావాలని తిరిగి ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అని పాత వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి రావడం చూస్తున్నారంట. వాళ్ళకి ఎవరికి కూడా దారి లేదండి, ఓకేనా? అండ్ సోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ దగ్గరికి రానివ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళు గుంటెనక్కలు. కావాలని ఫ్రెండ్స్ అని చెప్పి అలా అని చెప్పి మీతో మాట్లాడి ఫ్రెండ్షిప్ చేసి తిరిగి వాళ్ళని వాళ్ళ ఏమంటారు మళ్ళీ తిరిగి మిమ్మల్ని ఇబ్బంది పెడదామనే భ్రమలో ఒక ఆలోచనలో ఉన్నారండి, మిమ్మల్ని భ్రమలో ఉంచి. కొలాబరేషన్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజిల్? కొలాబరేషన్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? అందరూ కలిసి మొరాలిటీని వదిలేసి, అంటే ఎథిక్స్ని, నైతిక విలువల్ని వదిలేసి మిమ్మల్ని కాళ్ళతో బంధించేయచ్చు, మీరు ఎటు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంచేయచ్చు అని అనుకుంటున్నారంటండి. అనుకుంటున్నారు, ఆ విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. Zero seven zero seven. But ప్రతిసారి మిరాకిల్ లాగా మీరు అందులో ఉండట్లేదు. వాళ్ళు ఎంత ఆలోచించి ఎంత పెద్ద స్క్రిప్ట్ వేసి ఎంత పెద్ద ప్లాన్ చేసినా సరే మీ డివైన్ దాని నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చేస్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం తెలియకూడదు అనుకుంటున్నారు? మీరు రెబల్ అండి. దేన్నైనా సరే మీరు ఈజీగా ఎలాంటి సంఖ్యలనైనా సరే మీరు తెంచేసుకొని ముందుకు వెళ్ళగలిగే ఒక స్పిరిట్ ఉంది మీలో. మీరు చాలా ధైర్యవంతులు, అనుకున్న దానికంటే చాలా ధైర్యవంతులు. చూడ్డానికి అమాయకంగా సైలెంట్గా ఉంటారు కానీ చాలా ధైర్యవంతులు అన్న విషయం మీకు తెలియకూడదు. మీలో ఉన్న ఫైర్ ఏంటో మీకు తెలియకూడదు, మీలో ఉన్న రెబల్ ఏంటో మీకు తెలియకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి చుట్టూ ఉన్నవాళ్ళు. అందుకే ఎక్కువగా మీ జోలికి ఎవరు కూడా వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉంటున్నారు కానీ తర్వాత దాన్ని క్రాస్ చేసి చేయట్లేదు. వాళ్ళు దూరంగా వెళ్ళిపోయి వేరే పిచ్చి పనులు చేసుకుంటున్నారు. ఎందుకంటే మీ వాల్యూ వాళ్ళకి తెలుసు, మీ ముందు వాళ్ళు అనడానికి పనిచేయరు అన్న విషయం వాళ్ళకి తెలుసు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.